పిల్లగాళ్ళ పేరు పెట్టేనయ్యా. అయ్యా రొట్టెలు బ్రాహ్మణులు కాదు నాదా. నాదా పట్టు బ్రాహ్మణులు రావాలి నాదా, పిల్లగాళ్ళ పేరు పెట్టాను నాదా, మన కొడుకుల పేరు పెట్టాను నాదా, ఇద్దరు కొడుకులు నాదా, మనకు బిడ్డని తల్లి కనుక చంద్రాల కన్నీ రాజుడు ఎప్పుడు చెప్పిందో.
పురుడు చేసిన గడప పుణ్యం చేసిన గడప అంటారు. కొడుకు పుట్టిన ముహూర్తము, కోడలు ఇంటికి వచ్చిన ముహూర్తం అంటారే. అమ్మవారి కన్న తల్లి దేవి చంద్రాల కన్నీ అంటే ఒడి కట్టుకొని 21 దినం నాడు అంత మాట చెప్పినప్పుడు తల్లి గురువు తండ్రి గురువు శక్తికి బ్రాహ్మడు గురువు అంటారయ్యా. అగో బ్రాహ్మడు లేనిది ప్రపంచం నడవది, భగవంతుడు లేనిది తోవ నడవదు. అగో అమ్మా, పుట్టినాడు బ్రాహ్మడు, పురునాడు బ్రాహ్మడు, పెళ్లినాడు బ్రాహ్మడు, పేరంటం నాడు బ్రాహ్మడు, మానవుడు చనిపోయి స్వర్గమందే రోజు బ్రాహ్మడు అంటారు. వేదమూర్తులు బ్రాహ్మణోత్తములు వేద మంత్ర పంచాంగాల కట్టలు పట్టుకొని ఆ రాజుగారిలో గిట ఎలువు చేరవచ్చిరి. పాలనేతల పెద్ద మనుషులు పంచాంగాల కట్టలు కడిగి, ఓ తల్లి అమ్మా, రాజా చంద్రచేల మహారాజా చంద్రాల కన్నే, నీ గర్భాన పుట్టిన ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. ఆగుల గండం లేరు, గోగుల గండం లేరు, రాజ్యం గండం లేరు, దేశం గండం లేరు, తల్లిదండ్రులు రాజుల గండం లేరమ్మా. పిల్లగాళ్ళు పుట్టింది తల్లికి గండమని తెలిసే. అమ్మా, నీ గర్భాన నీ కొడుకులు పుట్టిందని చెప్తే ఎంత ఏడుస్తావు? ఆ మాట ఎరు బ్రాహ్మణులు దాసి పెట్టిరి. తల్లి చంద్రాల, నీ గర్భాన ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ. పట్టు గడియలు కాదు, బంగారపు గడియలు, అట్టి గడియలు కాదు, అమృత గడియలు జన్మించిరి. నీ పెద్ద కొడుకు పూబంతి రాజు, చిన్న కొడుకు అరబంతి రాజు, అన్నలకు చెల్లెలు అల్లతోడ పుట్టిన ఆడవిల్ల జావంతి పోరవారా. అయ్యో, ఆడవిల్ల జావంతి పోరవారా. అయ్యలు పేరు పెట్టిరి పోరవారా. ప్రేమతోని బ్రహ్మలు పోరవారా. అయ్యో, పేరు పెట్టావంటిరి పోరవారా. నామం చేసి వేద మంత్ర తాంత్రికాలు వర్ణించి అగో పిల్లల పేరు పెట్టినప్పుడే రాజా యువరాజు కిల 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 నవ్వుతున్నాడు. అగో ఏడుగురు బ్రాహ్మణులకు చంద్రశేఖరరాజు ఆగుదానం ఇచ్చారా ఓరవారా. వస్త్రదానం ఇచ్చారా ఓరవారా. ఊరు దాసలకు ఏడు రైకలు దానం ఇచ్చనే ఓరవారా. ఏడుగురు ముసలకు ఓరవారా. 16 ముత్యాలు దానం ఇచ్చనే ఓరవారా. పంచగొంగల 10 రూపాయలు కట్టి పంచగ దానం ఇచ్చిండు. ఆగో చెంబుల దండ బియ్యం పోసి చెంబులకు చెంబులు దానం ఇచ్చిండు. ఏడుగురు బ్రాహ్మణులు కొడుక, నీ గర్భాన పుట్టిన కొడుకులు, నీ గర్భాన పుట్టిన బిడ్డ నుండ నూరేళ్ళు ఆరు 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 ఆరోగ్యాలతోని అటువంటి పిల్లగాళ్ళు చల్లగుండాలని దీవించుకుంటూ వెళ్ళిపోతున్నారు. నిలవలు ఏ పనులు కాపులు కరుణాలు మాదికి మార సాలే సాకలు సపండ వర్ణం రాజుగారు లోకి చేరవచ్చి అయ్యా ఇందు భోజనం పెట్టిండు వరవారా, ఇందు భోజనం పెట్టిండు వరవారా, గురుడు చేసే పుణ్యాలు వరవారా, రాజు అయ్యా వరవారా. అమ్మవారి కన్న తల్లి దేవి చంద్రాలన్నీ కొడుకులు లేని నా ఇంటిలో కొడుకులు పుట్టింది, బిడ్డ లేని నా ఇంట్లో నాకొక బిడ్డ పుట్టింది. పరమాత్మ నేను ఈనాటికి కొడుకుల కన్నా కోమలంగిని, బిడ్డల కన్నా పీస్తురాలను. 6 3 భగవంత 9 12 ఏళ్ళు నేను గొడ్డు పేరు మోసిన ఇవాళ నాకు పిల్లల కన్నా పేరు వచ్చింది. కొడుకులకు మొగ్గలంకి దొరికి మోపు గుల్లలు పెట్టి సన్న బాధ ఎత్తుకుంటే కొడుకుల బంగారు బియ్యాలు వేసి తల్లి తొట్టగట్టి జోగాల ఊరవారా, తొట్టగట్టి జోగాల ఊరవారా, జోగాల పాటలు పాడవచ్చని భవన భవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఏడు వాకు కన్నా కొడుక జోలాలి జోజో. భవన భవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఏడు వాకు కన్నా కొడుక జోలాలి జోజో. ఏడవాకు పూబంతి రాజా జోలాలి జోజో, ఏడువాకు అరబంతి రాజా జోలాలి జోజో. కాను ముద్దు జోలాలి జోజో, కంకల్ల ముద్దు కొడుక జోలాలి జోజో. కన్నవారి సాయంకాల జోలాలి సావంతి ముద్దు బిడ్డ జోలాలి జోజో. పుట్టు గజ్జాలు వందు జోలాలి జోజో, పులిగోరు వందు బిడ్డ జోలాలి జోజో. నేను కళ్ళ గజ్జాలు వందు జోలాలి జోజో, కంఠమాల కొందు బిడ్డ జోలాలి జోజో. అగో మిమ్మ కన్నా మీ తండ్రి జోలాలి జోజో, అచ్చెవు కుండు బిడ్డ జోలాలి జోజో. నీకు చక్కెర బాలు జోలాలి జోజో, తెచ్చెవు కుండు బిడ్డ జోలాలి జోజో. అగో ఊడు ఊరేతుకు జోలాలి జోజో, ఉయ్యాల కత్తి బిడ్డ జోలాలి జోజో. అరే ఊగువాని మీ అమ్మ జోలాలి జోజో, ఊళ్ళకో ఎత్తు బిడ్డ జోలాలి జోజో. అగో పల్లేరు పువ్వుల జోలాలి జోజో, పాలుపూరు వలసి బిడ్డ జోలాలి జోజో. అగో పండుగని మీ అమ్మ జోలాలి జోజో, పల్లె తిరిగచ్చు బిడ్డ జోలాలి జోజో. ఊరికి ఉయ్యాలాలు జోలాలి జోజో, అమ్మ వచ్చేను బిడ్డ జోలాలి జోజో. అగో ఏం పెట్టి నేను వంతు జోలాలి జోజో, ఎండి బట్టల బిడ్డ జోలాలి జోజో. అగో పాలు పోసి నేను వంతు జోలాలి జోజో, పైడి ఉయ్యాల బిడ్డ జోలాలి జోజో. అగో ఏడు ఆకు ఏడు ఆకు జోలాలి జోజో, ఎట్టి సవంతి నువ్వు జోలాలి జోజో. అత్తగారు వచ్చినారు జోలాలి జోజో, పోతావా కన్నా కొడుక జోలాలి జోజో. అగో నువ్వయ్యేతో వల్ల జోలాలి జోజో, కుందేలు గడ్డ కొడుక జోలాలి జోజో. గడ్డకు నిన్ను పెట్టి జోలాలి జోజో, గుడ్డాలు అప్ప కొడుక జోలాలి జోజో.
కింద వాడుకుంటే హిట్ కాదా?
అవునేముండా.
ఏమైందమ్మా?
కొద్ది పట్టుకునే
వాళ్ళ కుందేలు గడ్డ గడ్డారి పెట్టి గుడ్డలు కప్పంటే ఏం పాట నీ పాట?
ఎవరు ఆడింది అసలు పాట? నేను పాడతాను ఏంది?